వేడెవడండి బాబు...నిజమైన బాహుబలి అంటే ఇతడే కాబోలు. నోటి పళ్లతో సిమెంట్ బస్తాను లేపేశాడు. ప్రముఖ టూత్ పేస్ట్ వారు చూస్తే వారి యాడ్కి బ్రాండ్గా పెట్టుకుంటారేమో. సిమెంట్ బస్తాలు దాదాపు 50 కిలోల వరకు ఉంటాయి. వాటిని చేతులతో మోయాలన్నా కష్టపడాల్సిందే. అలాంటిది ఓ యువకుడు 50 కిలోలు ఉన్న బస్తాను తన పళ్లతో లేపేశాడు. ఈ కుర్రాడి సామర్థ్యం నెటిజన్లను అబ్బురపరుస్తోంది. నోటితో ఒక బస్తాను మోస్తూనే తన భుజాలపై మరో 50 కేజీల సిమెంట్ బస్తాను పెట్టుకున్నాడు. రెండింటినీ కొంత దూరం వరకు మోసుకెళ్లి వేరే ఇంటి దగ్గర దింపాడు. ప్రస్తుతం ఎక్కడో తెలియదు కానీ ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
Water energy.
Yeah.